యేసయ్య మీకు స్తోత్రం, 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 స్తోత్రం. Praise God. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్య మీకు స్తోత్రం, స్తోత్రము నాయన. మహిమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య దేవా మీకు స్తోత్రించబడినవాడా పరమ తండ్రి, పరమందున్న దేవా, దేవా మీరు హెచ్చాలి, దేవా మేము తగ్గాలి నాయన. మీ కార్యాలు గంభీరమైనవు గనుక మీ గంభీరమైన కార్యాలు జరిగిస్తున్న మా యేసయ్య మీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. దేవా మీరు హెచ్చాలి తండ్రి, మేము తగ్గాలి, మేము నిమిత్తపు మాత్రము నాయన. అయ్యా మేము తండ్రి నాయన అల్పులము తండ్రి, మీరు మా జీవితంలో గొప్పవారు నాయన. ఈరోజు దేవా మీ వాక్యము ద్వారా Emmanuel ఆత్మీయ సందేశాలు నాయన మీరు నాతో మాతో దేవా మీరు నాయన మాట్లాడమని మాకు బోధించమని యేసు మీ నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. వందనాలు దేవా, మీ కార్యాలు మా పట్ల జరిగించమని దేవా ప్రార్థించుచున్నాము తండ్రి. మీ నామమునికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన చెల్లిస్తున్నాము తండ్రి. దేవా మీరు హెచ్చాలి నాయన, మేము తగ్గాలి. దేవా మీ కార్యాల బట్టి మీ నామమునికి మహిమను చెల్లించుకుంటూ మా అందరినీ ప్రభా మీరు దీవించి నడిపించి మహిమ పొంది సహాయము దయచేయమని మీ వాక్యము ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేయుచు అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ మంచి ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదముల చెంత చక్కటి ఆశీర్వాదాన్ని, దీవెనను, దేవుని ద్వారా కృపను, కనికరాన్ని, ప్రభావాన్ని పొందుకునే ఈ చక్కటి అవకాశాన్ని మనందరి జీవితాల్లో దేవుడు మరొక దినాన్ని, సమయాన్ని ప్రసాదించి పొడిగించి మన జీవితాలు దేవుని కొరకు ఒక విశేషమైన ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవాది దేవుడు ఈ రాత్రికాల సమయంలో కృపను ఆయన చూపిస్తున్నందుకు మనము దేవునికి ఎంతో కృతార్థులం, మనమెంతో దేవునికి వందనాలు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ దినం మనము దేవుని సన్నిధిలో మనము ఏమై ఉన్నామో, మన స్థితిగతులు, మన పరిస్థితులు, మన విధి విధానాలు అవన్నీ కూడా మనము దేవుని ద్వారా మాత్రమే కలిగి ఉన్నాం. కలిగి ఉన్నవేవి కూడా ఆయన లేకుండా కలుగులేదు కనుక ఆయన సన్నిధిలో ఈ దినం ప్రభు యొక్క వాక్యాన్ని వినటానికి మనము ఇష్టాన్ని, సముఖతను, ప్రేమను, మనము దేవుని పట్ల ఒక అచంచలమైన విశ్వాసాన్ని మనము కలిగి జీవించాలి అని దేవుడి దినం మన జీవితంలో ఆ గొప్ప కార్యాన్ని దేవుడు కోరుకుంటూ ఎన్నుకుంటూ ఉంటున్నాడు. ఈ దినము మనము దేవుని సన్నిధిలో ఏం చేయుచున్నామో, ఏ విధంగా ఉన్నామో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. ఈ దినం అనేక మందిని కన్నీళ్లు కార్పించే దృష్టాంతాలు, సంఘటనలు చాలా లోకములో జరుగుతూ ఉంటున్నాయి. విపత్తులు, నాశనం, ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ అక్కడక్కడ ఆయా స్థలాలలో జరుగుతూ ఉంటున్నప్పుడు, మనము చూస్తూ ఉంటున్నప్పుడు మన మనసు ఎంతో ద్రవించిపోతూ ఉంది. మన హృదయం ఎంతో వేదనతో నింపబడుతూ ఉంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని మీరు నేను ఆలోచన చేసినట్లయితే, దినాలు గడ్డు దినాలు, సమయము గడ్డు సమయం. ఈ దినాలలో మనము లోకములో చూడగలిగితే ఏ దినమున ఏమి సంభవించునో మనకు తెలియదు. మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మయమైపోవు ఆవిరి వంటి వారే కదా అని చెప్పి దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా చాలా బాధాకరం. అక్కడక్కడ జరుగుతున్న ఆ విపత్తులు, ఆ ప్రమాదాలు చూస్తూ ఉంటే ఎంత కలతపడుతున్నామో, ఎంత బాధపడుతున్నామో, మన కళ్ళు చెమ్మగిల్లిపోతూ ఉంటున్నాయి. మన మనస్సు వేదనతో, భారముతో నింపబడుతూ ఉంది. ఎందుకంటే దేవుడు చేసిన మనుషులు, దేవుని ప్రాణము, దేవుని ఆయుస్సు, ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని పొందుకున్న ఈ ప్రజలు దేవుని సన్నిధిలో దేవుని ద్వారా దీవించబడి, దేవుని ద్వారా మనుషులుగా ఈ లోకములో కలుగు చేయబడి, ఈ లోకములో జీవిస్తున్న ఈ మనుషుడు అకాల మరణాన్ని పొందుతూ ఉంటే, తన సమయం రాకమునుపే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే మనస్సు ఎంత ద్రవించిపోతుందో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము టీవీల్లో, వార్తాపత్రికల్లో, న్యూసుల్లో మనము చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఎన్నెన్నో వార్తలు మనసును బాధ పెడుతూ కృంగదీస్తూ ఉంటున్నాయి. అయితే ఈ దినమున దేవుని సన్నిధిలో ఒక వ్యక్తిని కన్నీళ్లు పెట్టించేవి ఏవైనా ఉన్నాయా అని మీరు ఆలోచన చేసినట్లయితే, మనుషుని జీవితంలో మనుషుని కంటతడి పెట్టించి కన్నీళ్లు కార్చే విధంగా చేసేవి ప్రపంచంలో చాలా ఉన్నాయి. ప్రపంచంలో చాలా ఉన్నాయి.
ఎన్నో సంఘటనలు, ఎన్నో దృష్టాంతాలు, ఎన్నో విపత్తులు, ఎన్నెన్నో కార్యాలు, కార్యక్రమాలు భౌతికంగా, శారీరకంగా మనుషుల్ని కృంగజేసి మనుషుల్ని కంటతడి పెట్టించే విధంగా చేసేవి లోకములో చాలా ఉన్నాయి. లోకములో చాలా ఉన్నాయి. ఈ రోజున మనుషుడు ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు జీవిత దినాలన్నీ కూడా ఏడ్చుచు, కన్నీళ్లు కార్చుచు, నాకెందుకు ఈ స్థితి, నాకెందుకు ఈ పరిస్థితి రావాలి, నాకెందుకు ఈ విధంగా జరగాలి, నాకే ఎందుకు ఈ విధంగా అవ్వాలి అని చాలామంది బిడ్డలు ఆ విధంగా అనుకుంటూ బాధపడుతున్న వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అందులో నీవు కూడా ఒక వ్యక్తిగా ఉన్నావేమో, అందులో మనము కూడా ఒక వ్యక్తిగా ఉన్నామేమో. ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ స్థితి, ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ కన్నీళ్ళు, ఎందుకు ఈ వేదన, ఎందుకు ఈ దుఃఖం అని చెప్పి అనేక మంది ప్రభు బిడ్డలు ఆ విధంగా కన్నీళ్లు కార్చి కంటతడి పెట్టేవారు లోకంలో చాలామంది ఉన్నారు. ఈ రోజున ఎందుకు ఆ విధంగా మనుషుడు ఏడుస్తూ ఉంటున్నాడు? మనుషుని జీవితంలో కంటతడి పెట్టించేవి ఏవైనా ఉన్నాయా అని మనం చూడగలిగితే ప్రపంచంలో చాలా ఉన్నాయి. అందులో ఒక్కటి మనం చూసుకొని మనం ముందుకు సాగుదాం. అది ఏంటి అని మనం చూడగలిగితే పేదరికం, దారిద్ర్యం, దారిద్ర్యపు రేఖకు అంచున ఉన్న, రేఖకు దిగువన ఉన్న ఆ ప్రజలు చాలామంది ఆ విధంగా బాధపడేవారు చాలామంది ఉన్నారు. వారికి వచ్చిన ఆదాయము తక్కువ, ఖర్చులు ఎక్కువ. ఆదాయము తక్కువ, పెట్టుబడి ఎక్కువ. ఆదాయము తక్కువ, ఖర్చులు, హంగామాలు, హంగులు, ఆర్భాటాలు ఇవన్నీ మనుషుల జీవితంలో ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అని మనం చూడగలిగితే, మనుషుడు ఆశాజీవి గనుక మనుషుడు ఆశాజనకంగా ఆశపడి వారికి ఏదో ఉంది, నాకు కూడా అది ఉండాలి, వాళ్ళకి ఏవో ఉన్నాయి, నాకు కూడా అది ఉండాలి అని చెప్పి మనం ఎన్నోసార్లు ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే ప్రభు బిడ్డలమైన మనం ఎప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, దేవుని సన్నిధిలో నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా పర్వాలేదు, నా స్థితి, నా విధానం, నా పరిస్థితి చక్కగా దేవునిలో ముందుకు వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి ఆ విధంగా మనం అనుకొని చాలామంది ప్రజలు ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఒక మాట, నీ ముందు ఉన్నవారు, నీ సమాజంలో ఉన్న అనేక మంది ఎన్నో కలిగి ఉంటారు. అవన్నీ నీకు ఉండాలని ఏమీ లేదు. అనేక మంది అన్నీ కలిగి ఉంటారు. నువ్వు అన్నీ కలిగి ఉండాలి అని ఏమీ లేదు. దేవుడు నీకు ఏమైతే ఇచ్చాడో, నువ్వు దేవుని ద్వారా ఏమైతే కలిగి ఉన్నావో అది మనం కలిగి ఉంటే చాలు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, కాగా అన్న వస్త్రములు మనము కలిగిన వారమై ఉండి మనము తృప్తి పొంది ఉందము అని చెప్పి వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక ప్రభు బిడ్డ అన్న వస్త్రాలు కలిగి ఉంటే చాలు, ఆకలి దప్పులు తీర్చబడితే చాలు, అవసరాలు గట్టెక్కిస్తే చాలు. ఈ విధంగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా జీవించగలిగి ప్రార్థన చేయగలిగితే ఈ స్థితి మనుషుని జీవితానికి ఒక మంచి పాఠాన్ని, గుణపాఠాన్ని నేర్పించి ఆ వ్యక్తి మంచి గుణశీలాన్ని కలిగి జీవించడానికి దేవుడు సహాయము చేస్తాడు. గుణపాఠము కలిగిన వ్యక్తి, గుణపాఠాన్ని నేర్చుకున్న వ్యక్తి ఒక మంచి గుణశీలాన్ని కలిగి జీవించడానికి దేవుడు ఆ మనుషునికి సహాయము చేస్తాడు. ఈ రోజున ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఏమై ఉన్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితం చిన్నది, మన బ్రతుకు చిన్నది. మన జీవితంలో చాలా సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ మన జీవితంలో ఉన్నాయి. అయితే ఒక మనుషుడు కష్టాల గుండా ప్రయాణం చేసినప్పుడు ఆ కష్టాలలో ఒక మనుషుడు గట్టెక్కాలి అనంటే, ఒక వ్యక్తి శ్రమను అధిగమించాలి అనంటే నిజంగా దేవుని మీద ఆధారపడి ఉండక తప్పదు, ఆధారపడి జీవించక తప్పదు. ఈరోజు ఒక వ్యక్తి అటువంటి జీవితాన్ని దేవుని ద్వారా పొందుకుంటే నిజంగా అటువంటి వ్యక్తిత్వం, అటువంటి భక్తి, శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ మనుషుని జీవితంలో ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వటానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు ఈ మాటను బట్టి మనకు ఏమర్థమవుతుంది అని మనము చూడగలిగితే, పేదరికం మనుషుణ్ణి ఏడిపిస్తుంది, కన్నీళ్ళు కార్పిస్తుంది, కంటతడి పెట్టిస్తుంది. ఒక వాక్యం మనం చూద్దాం. నిర్గమకాండం 4వ అధ్యాయం 11వ వచన భాగాన్ని మనము వాక్యంలో చూడగలిగితే, అందరినీ పుట్టించిన వాడను నేనే కదా అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మోషే, నేను ప్రభా నత్తివాణ్ణి, నేను మాట్లాడలేను, మాట చాకచక్యం నాకు లేదు ప్రభా, నన్ను పంపొద్దు, నా సహోదరుని పంపించు అని అన్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడే మాట ఏంటి అని మనం చూడగలిగితే, అందరినీ పుట్టించిన వాడను నేనే కదా అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనము పేదవారిగా ఉన్నాం, మనల్ని పుట్టించింది కూడా దేవుడే. కొంతమంది మన గ్రామాల్లో మన కళ్ళ ముందు ధనికులుగా ఉన్నారు, భూస్వాములుగా ఉన్నారు, సంపద కలిగి ఉన్నారు, ఎన్నో హోదాలు కలిగి ఉన్నారు, ఆస్తిపాస్తులు ఐశ్వర్యాలు ఎంతోమంది కలిగి ఉన్నారు. అవన్నీ వారు కలిగి ఉన్నందున మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, వారిని నన్ను పుట్టించిన వాడు నా దేవుడు, వారిని నన్ను కలుగు చేసిన వాడు నా దేవుడు అని మనము నమ్మి విశ్వాసంతో ఆ విధంగా మనం ప్రభులో ముందుకు వెళ్ళగలిగితే ఆ విశ్వాసం ఒక మనుషుని స్థిరపరిచి, బలపరిచి, నడిపించి గమ్యానికి చేర్చే మంచి విశ్వాసంగా ఆ విశ్వాసం ఉండడానికి విశ్వాసంలో దేవుడు కార్యాన్ని చేస్తాడు. ప్రియమైన దైవ జనాంగమా, ఈ మంచి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, నేనెందుకు పేదవానిగా పుట్టాలి అనంటే, నిన్ను కూడా దేవుడే పేదవానిగా పుట్టించాడు. నేనెందుకు ఏమి లేనివానిగా జన్మించాను అనంటే, నిన్ను కూడా దేవుడే పుట్టించాడు. అనగా దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచనలు, దేవుని విధి విధానాలు ఒక మనుషుని జీవితంలో ఎంత గొప్పవి అని మనం చూడగలిగితే, దేవుని కార్యాలు, ఆయన ఆలోచనలు అతి గంభీరములు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన కళ్ళ ముందే మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. అనేక మంది ధనవంతులు బేదువారైపోతున్నారు, బేదువారు ధనవంతులైపోతూ ఉంటున్నారు. ఇప్పుడు మనం ఒక మాట మనము చెప్పగలగాలి, నేను ఎందుకు భేదవానిగా పుట్టాను అని అనుకున్న వ్యక్తి ఆ పేదరికాన్ని విడిచిపెట్టి ధనవంతునిగా మార్చబడినప్పుడు ఆ మాట అనగలడా? అనలేడు. ధనవంతుడు భేదవానిగా మార్చబడితే ధనవంతుడు ఆ మాట అనగలడా? అనలేడు. అనగా దేవుని సంకల్పాన్ని బట్టి, ఆయన కృప కనికరాన్ని బట్టి, ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశాలు, ఆయన తలంపులు, ఆలోచనలు ఒక మనుషుని పట్ల ఎక్కడ, ఎప్పుడు, ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదు, మనకు తెలియదు. మనము ఎవరమే అని మనము చూడగలిగితే మనము నిన్నటి వారమే, మనము నిన్నటి వారమే. మన జీవితంలో కార్యాలు, కార్యక్రమాలు ఇవన్నీ చేయగలిగిన ఆ దేవాది దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలంటే, నన్ను దేవుడు పుట్టించాడు, నన్ను దేవుడు పుట్టించాడు గనుక నేను దేవుని చేత పేదవానిగా పుట్టిన, ధనవంతునిగా పుట్టిన, ఐశ్వర్యవంతునిగా పుట్టిన, ఘనత పొందుకున్న వ్యక్తిగా పుట్టిన, ఘనహీనునిగా పుట్టిన, నన్ను ప్రభు పుట్టించాడు, నన్ను ప్రభు కలుగు చేశాడు అని ఒక వ్యక్తి ఈ విశ్వాసాన్ని దేవునిలో కలిగి ఉంటే నిజంగా అప్పుడు ఆ వ్యక్తి దేవునిలో స్థిరపడి బలపడి నమ్మకంగా ఉండడానికి దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో ఆయన సహాయం చేస్తాడు అని మనము నమ్మి విశ్వాసముతో మన జీవితాన్ని ముందుకు మనము కొనసాగించాలి. నేడు అనేక మంది ఆలోచించే ఆలోచన ఇదే, ప్రశ్న ఇదే, నేను ఎందుకు పేదవానిగా ఉండాలి? ఆ పేదరికం ఆ వ్యక్తిని కన్నీళ్లు కారిపిస్తూ ఉంది, కంటతడి పెట్టిస్తూ ఉంది. అయితే ఈరోజు నేను దేవుడు నీ స్థితిగతులు, నీ పరిస్థితులు, నీ విధి విధానం దేవుడు ఈరోజు మార్చగలిగిన వాడు అని ఒక వ్యక్తి నమ్మి దేవుని మీద భారము పెట్టి విశ్వాసముతో ఒక వ్యక్తి క్రీస్తు కొరకు ముందుకు ఆత్మ సంబంధంగా భక్తిలో సాగినట్లయితే, వెళ్ళగలిగితే ఆ స్థితి ఆ మనుషుని జీవితానికి ఎంతైనా ఆశీర్వాదకరంగా ఉంటుంది అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా ఆలోచన మనకు ఇస్తూ ఉంది. కనుక పొరపాటున నన్ను ప్రభు ఎందుకు భేదవానిగా చేశాడు, నన్ను ప్రభు ఎందుకు తక్కువవానిగా చేశాడు, నన్ను ప్రభు ఎందుకు ఏమీ లేనివానిగా చేశాడు, నాకు ఎందుకు ఈ కష్టం, నాకు ఎందుకు ఈ లేమి, ఈ పేదరికం, ఈ దారిద్ర్యం, ఈ అవమానం, ఈ నిందలు, ఈ బాధలు, ఈ ఇబ్బందులు అని ఒక వ్యక్తి పొరపాటున జీవితంలో తాను కలిగిన పేదరికాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోకూడదు అని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ఏ విధంగా ఉండాలో, నీ భవిష్యత్తు, నీ ప్రణాళిక, నీ ఉద్దేశాలు, నీ తలంపులు, ఆలోచనలు నీవు పుట్టక మునుపే నీ పట్ల ప్రభు ఒక ప్రణాళికను ఆయన కలిగి ఉన్నాడైనా. ఆ ప్రణాళిక యొక్క ఉద్దేశం, ఆలోచన, ఆ భవిష్యత్తులో జరిగే కార్యాలు, నీ పట్ల దేవుడు ఏ మేలులు దాచి ఉంచాడు అవి మనకి అర్థం కాదు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, యెహోవా పట్ల భయభక్తులు కలిగిన వారి ఎడల దేవుడు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి అని ప్రభు చెప్పాడు. ఎంతో గొప్పవి అని ప్రభు చెప్పాడు. అవి గొప్పవే కానీ తక్కువవి కావు. అవి గొప్పవే కానీ తక్కువ మాత్రం కాదు. అవి ఉన్నతమైనవే కానీ అవి స్వల్పమైనవి ఈరోజు కూడా కాదు. ఈరోజు ఒక వ్యక్తి దైనందిన జీవితంలో దేవుని కొరకు ఇటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి దేవుని కొరకు ఒక వ్యక్తి ముందుకు దైవికంగా సాగాలి అని ప్రభులు వారు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేనిని గురించి ఇప్పుడు ఎప్పుడు మరి ఎప్పుడు కూడా చింతించకూడదు. చింతించే వ్యక్తి తన చింతన మోరడు ఎక్కువ చేసుకొనగలడా? చేసుకోలేడు. కనుక దేవుని చిత్తమైతే ఇది అది చేస్తాను, దేవుని సంకల్పమైతే ఇది అది చేస్తాను, నా జీవితంలో నా పట్ల నా దేవుని ప్రణాళిక ఏ విధంగా ఉందో ఆ విధంగా జరగనివ్వండి, ఆ విధంగా కొనసాగించనివ్వండి, ఆ విధంగా ప్రభువు నా పట్ల నడిపించనివ్వండి అని ఒక వ్యక్తి ఈ మంచి ఉద్దేశాన్ని దేవుని కొరకు కలిగి జీవించినట్లయితే దేవుడు తప్పనిసరిగా మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. కనుక ఈ మంచి ఈ సమయంలో ఈ మాటలు విని ఉన్న మనము దయతో ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. మనల్ని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord, praise the Lord. దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.